ప్రకృతి వ్యవసాయ విస్తరణలో భాగంగా నూతన సాంకేతిక విధానాల పరంగా డ్రోన్ పిచికారీ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ క్రమంలో బుధవారం నిడదవోలు మండలంలో కోరుమామిడి గ్రామంలో రబీ వరి పంటలపై ప్రకృతి కషాయాలను డ్రోన్ ద్వారా పిచికారీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు డివిజన్ మోడల్ మేకర్ పురుషోత్తం మాట్లాడుతూ డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో వేప గింజల కషాయం, ఇంగువ, కుంకుడు, చాప బెల్లం ద్రావణాలను డ్రోన్ సహాయంతో పిచికారీ చేయించామని తెలిపారు. ఈ విధానం ద్వారా పంటలకు రక్షణ కల్పించడంతో పాటు తెగుళ్లను నియంత్రించడంలో ఇది ఎంతగానో సహాయపడుతుందని వివరించారు. జిల్లా ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్ శాఖ రామకృష్ణ మాట్లాడుతూ కాండం తొలిచే పురుగు, రసం పీల్చే పురుగులు మరియు మాగుడు వంటి తెగుళ్లను నివారించడానికి ప్రకృతి వ్యవసాయ కషాయాలను ఉపయోగించడం ఎంతగానో మేలు కలిగిస్తుందని అన్నారు. పంటలపై వేపగింజల కషాయం, చేపల బెల్లం ద్రావణం వంటి పదార్థాలను జీవామృతంతో కలిపి పిచికారీ చేయడం ద్వారా అధిక దిగుబడిని సాధించవచ్చని వివరించారు. గ్రామ ప్రకృతి వ్యవసాయ అధికారి వెంకట్రావు మాట్లాడుతూ డ్రోన్లను వినియోగించడం ద్వారా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను సులభంగా రైతులకు చేరవేయడం సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సూర్యవతి, సత్య, రూప వంటి ప్రకృతి వ్యవసాయ శాఖ సిబ్బందితో పాటు రైతులు కూడా పాల్గొన్నారు.